మంచి విషయం ఉంది సినిమాలో. నేను చూసిన సినిమా ఆడుతుంది, నాకు నమ్మకం ఉంది, అది మాత్రం చెప్పగలను. అమ్మ, నేను జనరల్గా పాటలు రాస్తా కానీ సినిమా ఫంక్షన్లో ఇట్లా కనపడను ఎప్పుడు. కానీ కనపడకపోతే అతను మంచితనం, రాకీ మంచితనం, తర్వాత మంచివాడు కాకపోతే ఆ టీములో జబర్దస్త్ టీం ఇంతమంది రారు. ఇంత తర్వాత హాస్యం అంటే తెలుగు నేల పైన 70-80 నాటికి అరవపల్లి సుబ్బారావు, కాళిదాసు కోటేశ్వరరావు, చింతామణి నాటకంలో సుబ్బశెట్టి పాత్ర హాస్యం, తర్వాత రచనలో శ్రీరమణ హాస్యం, తర్వాత ఇప్పుడు మహర్షి లాంటి సినిమాలకు కూడా అసలు మహర్షి లాంటి వాళ్ళు గోపిరెడ్డి రాసే హాస్యం ఉంటుంది. కానీ హాస్యాన్ని సమాజం ఇప్పుడు అంగీకరిస్తే జబర్దస్త్ హాస్యాన్ని నేను కూడా, నాకు ఈ షోలు గీలు ఇష్టం ఉండదు, కానీ జబర్దస్త్ నటిస్తున్నప్పుడు జీవితాన్ని వడబోసే వాళ్ళందరూ కొత్తలు, ఏదో వస్తువులే కదా, కానీ మంచి కళాకారుని అంత కనుక తను కూడా నేరల్ల వేణుగోపాల్ నుంచి వచ్చిన గొప్ప వేణుమాధవ్ గారు మహాత్ముడు, ఆయన నుంచి వచ్చిన ప్రొడక్టు. తర్వాత అన్నిటికంటే ఇట్లా కనపడితే లోపల సారం ఉంది, సబ్జెక్ట్ ఉంది. సబ్జెక్ట్ లేకుండా అట్లా ఉండడు. సబ్జెక్ట్ ఉండటం వల్ల ఆమె కూడా ఆ యాంకర్ కోసం వచ్చేస్తుంది. పైగా నిజంగా అంత హోదా ఉండి ఆ అమ్మగారు ఆమె రోజా గారు కూడా మిమ్మల్ని అందరూ కూడా మీరు ఎప్పటికీ జబర్దస్త్ టీం అంతా రుణపడి ఉండాలా. తర్వాత మీ పట్ల వాచిన ప్రేమ ఉంది. హరీష్ అన్న రావడానికి శంకర్ అన్న కూడా మీటింగ్ రాడు ఎప్పుడు. మీరు ఎన్నుకుంటారని కానీ చాలా సినిమా జయం మనదేమో ప్రతి సినిమాలో తనదైన ముద్ర ఉంది. శ్రీరామరావు గారు అన్ని సినిమాల్లో ఎక్కువ శాతం నేను రాస్తున్నాను అన్న. మీ సినిమాలో నాకు ఒక పాట రాయించిన నాతోని చాలా సంతోషం. చిన్ని చరణ్ మంచి అద్భుతమైన మ్యూజిక్ చేసినాడు. నేను రాసిన పాట రాసినా కానీ ఏం చేస్తున్నాను అనుకున్నా కానీ దాన్ని చిన్న చిన్న మెరుపులతో అద్భుతం చాలా విషయం ఉన్నాడు అతను. అతను నా పాటలు ఏం చేసినా అట్లే ఉంటాయి. 3 పాటలు చేస్తే 3 ఇట్లే మెగా ఇట్లా అని పదవు అంత బాగా చేసినాడు. ఇందులో ఈ సినిమాలో పదగతులు శుభగతులు అది చేసినాడు. మీరు కూడా చాలా గ్రేట్ యాంకర్. లక్ష్మి ఉండటం ఏంది, ఎవరైతే హృదయం నిర్మలంగా ఉంటుందో, ఎవరైతే ప్రపంచాన్ని లోపల బయట అంతరంలో తేడా లేని వాళ్ళు ఎవరైనా గొప్ప ఆర్టిస్ట్ ఇస్తారు, గొప్ప పని చేసినా సక్సెస్ అవుతారు. మీకు ఆ ఇద్దరికి అది ఆ మంచితనం ఉంది. నాకు ఈ సినిమా ఆడదని నాకు వెనక వేరే మిత్రులు చూసి చెప్పినారు. ఆ సినిమాలు డిస్ట్రిబ్యూటర్స్ చూసి నన్ను అడిగినారు. నేను చూడలేదు కానీ చెప్పిన తర్వాత చాలా బాగుందన్న సినిమా అన్నారు. నేను రావాలని అడుగుతాను పద, నేను బయట మీటింగ్లో మీరు రాఘవన్నతో, మా పెద్ద ఆయన రాఘవన్నతో సంతోష్ అన్న వస్తుందని చెప్పి హరీష్ అన్న కూడా వచ్చిండు. వచ్చినాను. కింద సుమిత్ర మేడం ఏపీఎస్ మెంబర్ ఆమె గతంలో చాలామంది పాపి లక్ష్మణ్ వాళ్ళు తెలుసు, మా శంకరన్ గారు, సాయి చంద్ర వాళ్ళు తెలుసు.